ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న అసెంబ్లీలో శాసనసభ్యులు కామినేని శ్రీనివాసులు గారు మాట్లాడింది, అదే దాని అదే విధంగా దాని మీద కౌంటర్గా బాలకృష్ణ గారు మాట్లాడింది అందరు కూడా చూశారు ఆయన ఏ విధంగా మాట్లాడినాడని. బాలకృష్ణ గారు అసెంబ్లీలో అట్లాంటి పదజాలం వాడడం చాలా దు దుస్సంస్కారం. మనం గమనిస్తే ఈరోజు బాలకృష్ణ గారికి గతంలో ఆయనకి బసవతారకానికి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి ఎన్నో ఆరోగ్యశ్రీలో డ్యూస్ రావాల్సి ఉంటే ఆయన నేను పర్సనల్గా వచ్చి కలుస్తాను, అవసరమైతే ఆ డ్యూస్ క్లియర్ చేయమని చెప్పి అడిగితే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మ్యాగ్నానిమిటీతో పెద్ద మనసుతో ఆయన వచ్చి మనల్ని కలవడం మా బాగుండదు, ఆయన డ్యూస్ అన్ని వెంటనే క్లియర్ చేయమని చెప్పేసి ఎన్నో కోట్ల రూపాయల డ్యూస్ అప్పుడు క్లియర్ చేయడం జరిగింది. ఆఖరికి ఈయన ఇంట్లో కాల్పులు జరిగి ఒక ఇద్దరికి దెబ్బలు తగిలి వాళ్ళు హాస్పిటలైజ్ అయితే ఈయనని లోపల కూడా పోకుండా, ఈయన జైలుకి కూడా పోకుండా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఆయన పుణ్యం అని చెప్పేసి ఈరోజు నువ్వు బయట తిరుగుతున్నావు, లేకపోతే ఈరోజు నువ్వు చిప్పకూడు తినాల్సిన పరిస్థితి వచ్చేది. అలాంటి పరిస్థితుల్లో అన్నిట్లో కూడా నువ్వు నిన్ను కాపాడితే కూడా ఈరోజు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అంటే నువ్వు అక్కడంట కామినేని శ్రీనివాసులు చెప్పిన దాంట్లో చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ వచ్చింది తప్పంట, మిగిలిన అవమానం అన్నీ నిజమంట. అంటే ఈయనకు కావాల్సిన ఏవో ఇంగ్రీడియంట్స్ అవి వెతుక్కొని అవి చెప్పడం తప్పితే ఈయన ఎక్కడా కూడా నిజం చెప్పే పరిస్థితి లేదు దాంట్లో గమనిస్తే. తర్వాత చిరంజీవి గారు ట్వీట్ చేశారు, నన్ను జ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయతతో పిలిచారు, ఆయన ఆహ్వానం మేరకే మేము పది మంది వెళ్ళాము, ఐదు మందిని రమ్మన్నారు, కరోనా ఉండబట్టి మేము పది మంది వస్తామంటే మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి ఒక సొంత సోదరుడిలాగా నన్ను ఆహ్వానించి నాకు మర్యాద చేసి అన్నీ కూడా మేము అడిగిన అన్ని వాటికి కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. అందుకనే ఆ రోజు నా మూవీ వాల్తేరు వీరయ్య కానీ నీ వీరసింహారెడ్డికి కానీ రెండింటికి కూడా టికెట్ల రేట్లు పెరిగాయి. నువ్వు చంద్రబాబు నాయుడు బామర్ది ఓనో తెలుగుదేశం ఎమ్మెల్యే ఓనో నీ పెరగనీయకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆపలేదని ఆయన ఎంతో స్పష్టంగా చెప్పింది. ఆఖరికి నిన్న ఆర్ నారాయణమూర్తి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, అధికారం మదం తలకి ఎక్కడి వరకు ఎక్కిందో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను.